అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏందంటే ఏదో రకంగా మమ్మల్ని రెచ్చగొట్టాలి సబ్జెక్ట్ డివియేట్ చేయాలని ఒక ప్రయత్నం అయింది అధ్యక్ష అసలు క్షమాపణ చెప్పాల్సింది ఎవరు అధ్యక్ష ఎనిమిదేండ్లు రెండు వేల ఏడులో కొబ్బరికాయ కొట్టి రెండు వేల పద్నాలుగు దాకా కనీసం మహారాష్ట్రతో అగ్రిమెంట్ చేయకుండా తెలంగాణను నిర్లక్ష్యం చేసినందుకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పాలి ఎనిమిదేండ్లైనా కనీసం మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందం చేతగా లేదంటే అది మీ మీ చేతగాంతరం మీ నిర్లక్ష్యం కాకపోతే ఏందని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష యాక్చువల్గా నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్ట్ కడితే సిడబ్ల్యూసి సూచనల మేరకు ఉన్న చోటికి మార్చి మీరు పెట్టిన ఖర్చు వృధా కాకుండా సద్వినియోగం చేసేటువంటి ప్రయత్నం చేశాము అని మీ ద్వారా వారు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష రంగారెడ్డి జిల్లాకు అది టేలెంట్ అవుతుంది నీళ్లు రాదని పాలమూరు ఎత్తిపోతల పథకం నుంచి ఆరు లక్షల ఎకరాలకు డిపిఆర్ లో స్పష్టంగా పెట్టాం ఇలా రిజర్వాయర్లు అయిపోయినాయి మీరు కాలువలు దొతే ఎందుకంటే మొన్ననే మనకు నీటి కేటాయింపులు వచ్చినాయి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా అయిపోయింది ఆ ఈసీ తెచ్చితే ఇలా కాలువలు దొతే రంగారెడ్డి జిల్లాకు ఒక్క ఏడాదిలోగా నీళ్లు తెచ్చే అవకాశం ఉంది ఆ పని చెయ్యండి అని చెప్పండి మీ ద్వారా వారికి మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఆ తమ్మిడి హట్టిలో అక్కడ చాపరాలనే వైల్డ్ లైఫ్ లో ఇరికిచ్చారు అధ్యక్ష వాస్తవానికి ఆ రోజు నేను కూడా రెండు సార్లు వెళ్ళాను అధ్యక్ష మొదలు మేము వెళ్ళినప్పుడు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది నే అప్పటి కాంగ్రెస్ ఇరిగేషన్ మినిస్టర్ గారిని నేను కలిస్తే మేము ఢిల్లీ కాంగ్రెస్ చెప్పినా ఏపీ కాంగ్రెస్ చెప్పినా అప్పుడే ఒప్పుకోలేదు మేము ఒప్పుకునే సమస్య లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ ఫిఫ్టీ టూలో బ్యారేజ్ కట్టడానికి ఒప్పుకోము అని ఆనాడు మహారాష్ట్ర ఇరిగేషన్ మినిస్టర్ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పారు అధ్యక్ష ఆ తర్వాత ఆరు నెలల తర్వాత ఎలక్షన్స్ అయ్యి అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చింది మళ్ళీ అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళి దేవేంద్ర ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రి అయితే వారిని అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ను కలిసి మాకు ఇది ఒప్పుకోండి వన్ ఫిఫ్టీ టూకు మాకు తెలంగాణకు జీవనాధారం అని చెప్పి ఎన్ని రకాలుగా అడిగిన ఆయన ఏమన్నాడంటే అసలు దీనికి వ్యతిరేకంగా పోరాటం చేసిందే నేను జైలలో పడ్డా అరెస్ట్ అయినా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేనెట్లు ఒప్పుకుంటా వన్ ఫిఫ్టీ టూకు ఒప్పుకునే ప్రశ్నే లేదని కొత్తగా మహారాష్ట్రలో పదవి బాధ్యతలు చేపట్టిన ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా చెప్పారు అధ్యక్ష స్వయంగా కేసీఆర్ గారు కలిసి మేము కలిసి అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ఒప్పుకునే ప్రశ్నే లేదు అని చెప్పి ఆ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా చెప్పిన తర్వాత ప్రత్యామ్నాయం లేని పరిస్థితి ఏడేండ్లు మీరు సమయం వృధా చేశారు మరి మేము ఏడేండ్లు దాని హెడ్ ఎక్కడ కట్టాలో అసలు మహారాష్ట్రాలపై అనుమతి లేకుండా మనం బ్యారేజ్ కట్టగలుగుతామా మీలాగా ఎనిమిదేళ్ళ సమయం వృధా చేయాలనుకుంటున్నారా అయితే ఆ రోజు వ్యాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థకు మాకు ఈ సమస్య వచ్చింది ఒకవైపు సిడబ్ల్యూసి నీళ్లు లేదు మీకు అవసరమైన నీటి లభ్యత మేడిగడ్డ తమ్మిడి హెట్టి దగ్గర లేదు మీరు ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్తుంది మరోవైపు మహారాష్ట్ర ఒప్పుకోనంటుంది ప్రత్యామ్నాయం సూచించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కి ఇస్తే వాళ్ళిచ్చిన సూచన మేరకు మాత్రమే ఈ మేడిగడ్డ తమ్మిడి హట్టి అన్నారం సుందిల్లా బ్యారేజ్ల నిర్మాణం జరిగిందని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా అధ్యక్ష ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కానీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఈరోజు ఈ బ్యారేజ్ దాని మీద దాన్ని ఏదో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి లబ్ధి పొందాలని ఎక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తున్నారు అఫ్ కోర్స్ ముఖ్యమంత్రి గారు ధోరణి అయితే ఎట్లుందంటే ఆయన ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు సీఎం గారు కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఆయన చేసిన మంచి పనులు ఏవితే ప్రజలు గుర్తు లేకుండా గుర్తుంచుకోకుండా చేస్తా అనేటువంటి ఒక దాంతో ఆయన డిసైడ్ అయి ఉన్నాడు నాకు డౌట్ కూడా వస్తా ఉంది వాళ్ళు ఈ బ్యారేజీలు కూలిపోవాలని ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తున్నారని అనుమానం కూడా కలుగుతా ఉంది దయచేసి రాజకీయం చేస్తే మా మీద ఎంతైనా బురద చల్లండి కానీ స్పీకర్ సార్ హరీష్ రావు గారు స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవాలి ఇది హైలీ మీ కరప్షన్ వల్ల మీ దోపిడీ వల్ల మేడి గట్ట బ్యారేజ్ కొలాబ్స్ అయిపోయి మీకె సిగ్ సిగ్గుపడాలి క్షమాపణ చెప్పాలి తెలంగాణ సమాజానికి అధ్యక్ష ఇప్పటికి మూడు సార్లు చెప్పిన ప్రభుత్వం మీ దగ్గర ఉంది ఏ విచారణ అయినా చేయండి దాని మేము సిద్ధమని చెప్పినాం అయితే అధ్యక్ష అయితే బ్యారేజ్ల విషయంలో ఈరోజు సరే ఆ సంఘటన మేము కూడా హర్షించము తప్పు ఎవరు చేసినా తప్పే దాన్ని ఎంక్వైరీ చేయండి టెక్నికల్ డిఫాల్ట్ ఏందో తెలుసుకోండి కానీ తొందరగా దాన్ని రిస్టోర్ చేసే ప్రయత్నం చేయండి ఒక బ్యారేజీలే కాదు కాళేశ్వరంలో మనం అనేక రిజర్వాయర్లు కట్టుకున్నాం కాలువలు దవ్వుకున్నాం ఎంతో ఆయకట్టు మనకు వచ్చేది ఉంది అందువల్ల నేను మీతో కోరేది ఏంటంటే వర్షాకాలం వచ్చే లోపు దానికి టెక్నికల్గా ఒపీనియన్ తీసుకొని సాంకేతిక నిపుణుల ఒపీనియన్ తీసుకొని సేఫ్ స్టేజ్కు దాన్ని తీసుకొచ్చి త్వరితగతిన దాన్ని రిస్టోర్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం తప్పులు ఎవరు చేసినా బాధ్యులు ఎవరైనా వారిని శిక్షించండి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము సమర్థించము అని చెప్పి మీ ద్వారా వారు తెలియజేస్తున్నాం అయితే అధ్యక్ష ఈరోజు ఈ సంఘటన ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడు జరగలేదు అన్నట్టుగా ఒక ఏదో ఎప్పుడు జరగని మొదటిసారి జరిగింది అన్నట్టుగా చెప్తున్నారు అధ్యక్ష వీళ్ళ హయాంలో కట్టిన కడెం ప్రాజెక్టు మొదటి మొదటి మొట్టమొదటి ఫిల్లింగ్కే మొత్తం ప్రాజెక్ట్ కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒకసారి కాదు అధ్యక్ష రెండు సార్లు కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది అధ్యక్ష దేవాదుల లిఫ్ట్ ఇరిగే దేవాదాల లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేస్తే ఇగో పైపులు పటాకుల్లాగా పేలిపోయి దేవాదుల పైపులు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నీళ్ళన్నీ పొలాలలోకి వెళ్లి రైతులకు ఎంత నష్టం జరిగిందో చెప్తున్న అధ్యక్ష అధ్యక్ష ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంజాగుట్టలో కడుతున్నటువంటి ఫ్లైఓవర్ అది కట్టక ముందే కడుతుండగానే ఆ ఫ్లైఓవర్ కూలిపోయి చాలా మంది చనిపోయినటువంటి విషయాన్ని మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా దేవాదుల ఫేజ్ త్రీలో టనల్ కూలిపోయి ముగ్గురు చనిపోవడమే కాకుండా ఆ టనల్ మొత్తం ఎంత దెబ్బతిన్నదో కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా అదేవిధంగా ఈరోజు సింగూరు డ్యామ్ గేట్లు కొట్టుకుపోయినాయి ఎల్లంపల్లి డ్యామ్ బండ్సు స్పిల్వే కొట్టుకుపోయింది అదే కాకుండా మన తాలిపేరు రిజర్వాయర్ ఖమ్మం జిల్లాలో రెండు సార్లు కొట్టుకుపోయింది అధ్యక్ష అదే కాకుండా వరంగల్లో పాలెం వాగు రెండుసార్లు వరుసగా కొట్టుకుపోయింది అధ్యక్ష ఆ రోజుల్లో పుట్టంగండి ఉదయం ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే సాయంత్రానికి మొత్తం లీక్ అయిపోతే మోటార్లు బంద్ చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష సాత్నాల డ్యాము హెడ్ రెగ్యులేటర్ కూడా కొట్టుకుపోయింది అధ్యక్ష మూసీ గేట్లు మీ ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో కూడా ఒకసారి కొట్టుకపోయినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అధ్యక్ష కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కడుతున్న పోలవరంలో పోలవరంలో కూడా సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో నిర్మాణం జరుగుతున్న పోలవరంలో కూడా డయాఫ్రైమ్ వ్యాల్ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది దురదృష్టకరం కొన్ని సందర్భాల్లో ఇటువంటి సంఘటనలు జరుగుతాయి దానికి విచారణ జరపాలి రిస్టోర్ చేయాలి రైతులకు మేలు చేయాలి రైతుల ప్రయోజనాలు దెబ్బతనకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వాల మీద ఉంటదని చెప్పి నేను మీ ద్వారా వారికి తెలియజేస్తున్న అధ్యక్ష